భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి T20 match చాలా అద్భుతంగా జరిగింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ, రింకు సింగ్, గత కొన్ని రోజులుగా ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్న సూర్య, వీళ్ళందరూ కూడా చాలా మంచి హార్డ్ హిట్టింగ్ చేశారు. వీళ్ళతో పాటుగా బౌలర్స్ కూడా బాగా రాణించారు, హర్షదీప్ కానీ వరుణ్ చక్రవర్తి కానీ. అయితే దీనిపైన కొంతమంది దిగ్గజాలు, ప్రపంచ దిగ్గజాలు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. అయితే అభిషేక్ శర్మ కనుక చూసుకున్నట్టయితే తను జాతీయ జట్టులోకి అడుగుపెట్టినప్పటి నుంచి తన సక్సెస్ రేట్ అంటే కనీసం ఆన్ అండ్ యావరేజ్ తన పరుగుల వరదలు ఎలా ఉంది అంటే 50కి పైగానే ఉంది, 53, 54 అలా ఉంది. తన స్ట్రైక్ రేట్ కూడా 200 ఉంది. అయితే ఈ క్రమంలో చూసినట్టయితే అభిషేక్ శర్మ పైన first Chris Gayle universe boss ఏమన్నాడంటే, అభిషేక్ శర్మ ఇక నుంచి అభిషేక్ అని కానీ లేకపోతే అభి అని కానీ పిలవడం కన్నా కూడా సిక్సర్స్ కింగ్ అని గనక పిలిస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎందుకనంటే నిన్న జరిగిన న్యూజిలాండ్తో T20 మ్యాచ్లో అభిషేక్ శర్మ ఇరగదీసేశాడు, అద్భుతంగా రాణించాడు. తన సిక్సర్లతో మైదానాన్ని కుమ్మేశాడు. తన సిక్సర్లు చూస్తుంటే నాకు నేను మళ్ళీ గుర్తొచ్చినట్టు అనిపించింది అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత బౌలింగ్ యూనిట్ గురించి మాట్లాడుతూ హర్షదీప్ అలాగే వరుణ్ చక్రవర్తి ఇద్దరు కూడా రాబోయే తరానికి చాలా చాలా అద్భుతమైన బౌలర్స్ గా నిలదొక్కుంటారు అంటూ రికీ పాంటింగ్ వ్యాఖ్యానించాడు. అయితే నిజానికి గత కొన్ని రోజులుగా ముఖ్యంగా వన్డేలలో బ్యాటింగ్ లో తరబడుతున్న భారత జట్టు ఇప్పుడు అభిషేక్ శర్మ బాగా రాణించడం, అలాగే నయా ఫినిషర్ అయిన రింకు సింగ్ 44 పరుగులు సాధించడం జట్టుకి చాలా అద్భుతమైన పుష్ అని చెప్పాలి. అయితే వీళ్ళిద్దరూ ఎంత అద్భుతంగా రాణించారో నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. ముఖ్యంగా నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. T20 world cup ఈసారి ఎంత పోటాపోటీగా ఉంటుందో నేను మాటల్లో చెప్పలేను. గతసారి T20 world cup Bharat గెలిచింది. సో ఇక రోహిత్ శర్మ కెప్టెన్సీలో అది జరిగింది. ఈసారి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఆటగాళ్ళందరూ దున్నేయాలి అనేసి నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా నాకు ఒక విషయం అర్థమైంది ఏంటంటే భారత జట్టు ఆటగాళ్ళందరూ కూడా మంచి కసి మీద ఉన్నారన్న విషయం అర్థమైంది. సో ఎనీవేస్ బాగా రాణించారు, రాబోయే మ్యాచెస్ చాలా అద్భుతంగా ఉంటాయంటూ పేర్కొన్నాడు. ఇక వాసిం అక్రమ్ పాకిస్తాన్కి సంబంధించిన ఆటగాడు ఏమన్నాడంటే, భారత జట్టులో నేను గమనించింది ఏంటంటే మొదటి మ్యాచ్లో బాగానే ఆడుతోంది, కానీ ఆ తర్వాత రాణించాల్సిన టైంలో రాణించలేకపోతుంది. కానీ న్యూజిలాండ్ జట్టు అలా కాదు. ముఖ్యంగా చెప్పాలంటే న్యూజిలాండ్ జట్టు ఆటగాళ్ళు ఫస్ట్ చాలా కీన్ అబ్జర్వేషన్ చేస్తారు, తర్వాత మాత్రమే ఆడతారు. కాకపోతే భారత జట్టులో హర్షదీప్ సింగ్కి మంచి టాలెంట్ ఉంది, కానీ తనకి రావాల్సిన అవకాశాలు రావటం లేదేమో అనిపిస్తోంది అని. అంతేకాకుండా ముఖ్యంగా బౌలింగ్లో రానా కానీ హర్షదీప్ కానీ ఈ యువతరం బౌలర్లు చాలా బాగా రాణిస్తున్నారని, కాకపోతే భారత జట్టు వాళ్ళకి అవకాశం ఇస్తుందో లేదో అంటూ కొద్దిగా వెటకారంగా మాట్లాడాడు.
ఇక ఇర్ఫాన్ పఠాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నాకు ఈ మ్యాచ్ని చూస్తే చాలా ముచ్చటేసింది. కానీ లోతుగా పరిశీలిస్తే ఒక తప్పిదం చాలా గట్టిగా కనిపిస్తుంది, అదే ఫీల్డింగ్. ఫీల్డింగ్లో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 4 సార్లు ఫీల్డింగ్ తప్పిదాలు చాలా ఘోరంగా జరిగాయి. అటువంటి ఫీల్డింగ్ తప్పిదాలు కనుక మళ్ళీ రిపీట్ అయితే మాత్రం నిజంగా భారత జట్టు చాలా పెద్ద పెద్ద మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎన్నో సందర్భాలలో మనం మ్యాచ్ని కేవలం ఒక క్యాచ్ చేజారడం వల్లనో లేకపోతే ఒక రన్అట్ మిస్ అవ్వటం వల్లనో పెద్ద పెద్ద మ్యాచ్లు కూడా ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని గమనించాల్సిన విషయం ఎంతైనా ఉంది అంటూ పేర్కొన్నాడు. ఇక మైకేల్ వాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఇప్పుడే రిలాక్స్ అయిపోవాల్సిన అవసరం లేదు. T20 world కప్కి ముందు జరిగే ఈ సిరీస్లో ఒక్కొక్కళ్ళ బలహీనతలు బలాలు బయటపడతాయి. అయితే ఈసారి T20 world కప్లో హేమాహేమీలు రంగంలోకి దిగుతున్నారు. చాలా మంది సీనియర్ ఆటగాళ్లు ఉద్వాసన పలికిన తర్వాత యువ జట్టు రంగంలోకి దిగింది కాబట్టి ఈసారి T20 world కప్కి సెలెక్ట్ అయిన స్క్వాడ్కి ఇదొక అగ్ని పరీక్ష అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఖచ్చితంగా ఆటగాళ్లలో ఎంతో టాలెంట్ ఉంటే కానీ రాణించలేరు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఆటగాళ్ళు ముందుకు సాగాలి. నేను ఇక్కడ కేవలం భారత ఆటగాళ్ల గురించే కాదు, అయితే న్యూజిలాండ్ జట్టు ఆటగాళ్ళైనా ఇంగ్లాండ్ అయినా ఎవరైనా సరే దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆడాలి అంటూ మైకేల్ వాక్ చెప్పాడు. అయితే నిజం చెప్పాలి అంటే చాలా మంది క్రికెట్ విశ్లేషకులు అంటే దీనికి సంబంధించి ఏబీ డివిలియర్స్ కానీ, ఏబీ డివిలియర్స్ కూడా ఏమన్నాడంటే, భారత జట్టు బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ బాగానే రాణిస్తుంది, కానీ ఫీల్డింగ్ గురించి ఎవరు పట్టించుకుంటారు? ఫీల్డింగ్ తప్పిదాలు కూడా చాలా పెద్ద తప్పిదాలు. గతంలో ఫీల్డింగ్ బాగా చేసిన వాళ్ళకి మెడల్ వేయడము, అది డ్రెస్సింగ్ రూమ్ సెలబ్రేషన్స్లో ఒక పార్ట్గా పెట్టడం, అలాగే దానికి సంబంధించి చాలా విషయాలు చోటు చేసుకోవడం మనందరం చూసాం. కాకపోతే ఈ మధ్యన ఏమవుతుందంటే ఫీల్డింగ్లో ఎక్కడో భారత్ తప్పిదం అంటే తడబడుతుందన్నమాట. వన్డే సిరీస్లోనూ తడబడింది, ఇప్పుడు కొత్తగా వస్తున్న స్టార్ట్ అయిన T20 సిరీస్లోనూ తడబడుతుంది. ఇలా ఫీల్డింగ్లో గనక తప్పిదాలు చేస్తే మీకు గుర్తుందా గతంలో జస్ట్ అంటే సిఎస్కే టైటిల్ కొట్టిన ఇయర్లో ఎంఎస్ ధోని ఎంత సీరియస్ అయిపోయాడంటే మ్యాచ్ గెలిచారు వాళ్ళు ఐపీఎల్లో, కానీ ఫీల్డింగ్ తప్పిదాల వల్ల ఇంకోసారి ఫీల్డింగ్ తప్పిదాలు చేసినా నో బాల్ వేసినా నేను భరించను సహించను, ఇమీడియట్గా తీసేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ టీం వర్క్ వచ్చేసరికి క్రికెట్లో బౌలింగ్ బ్యాటింగే కాదు, ఫీల్డింగ్, అలాగే no ball issues, third umpire issues ఇవన్నీ కూడా మ్యాటర్ అవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్క మ్యాచ్ అనేది సిరీసే కోల్పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ క్రమంలో ఇంకా దిగ్గజాలు ఏమంటున్నారంటే, ఏదో 2 మ్యాచ్లు గెలిచి మూడో మ్యాచ్ గెలిస్తే సిరీస్ గెలిచామా అనేది కాదు, 5 మ్యాచ్లు 5 ఆణిముత్యాలు లాంటివి. ఎందుకనంటే T20 world కప్కి ముందు 5 T20 మ్యాచ్లు ఆడుతున్న భారత జట్టుకి చాలా అదృష్టం కలిసి వచ్చినట్టు.
ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా న్యూజిలాండ్ జట్టుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. దీని కనుక లక్ష్య పెట్టకపోతే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అంటూ చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే T20 world cup అంటే T20 జట్టు ఆటగాళ్ళకి, T20 జట్టు ఆటగాళ్ళందరికీ కూడా రోహిత్ శర్మ మంచి గైడెన్స్ ఇస్తున్నాడు. లండన్ వెళ్ళిపోయాడు విరాట్ కోహ్లీ, కానీ రోహిత్ మాత్రం ఖచ్చితంగా వీరితో ఉండి, అంటే ఆల్మోస్ట్ రెగ్యులర్ ఫోన్ కాల్ భారత్లోనే జరుగుతుంది కాబట్టి రెగ్యులర్ ఫోన్ కాంట్రాక్ట్లోనే ఉంటున్నారు అనమాట. ఈ విషయం నేను చెప్పడం కాదు, ఆల్రెడీ T20 matches ఆడిన రింకు సింగ్ కానీ, లేకపోతే మన ఈ అబ్బాయి ఉన్నాడు కదా ఇషాన్ కిషన్ కానీ, వీళ్ళందరూ కూడా రోహిత్ శర్మ గైడెన్స్ మాకు చాలా ఉంది, మాకు మాజీ కెప్టెన్ అయినప్పటికీ కూడా మాతోనే ఆయన ఉన్నట్టు అనిపిస్తుంది అంటూ చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు శుభ్మన్ గిల్కి కెప్టెన్సీ ఇచ్చారు, కానీ శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో ఇంకా చాలా మెరుగులు దిద్దుకోవాలి. ఆ విషయాన్ని చాలా మంది దిగ్గజాలు చెప్పారనమాట. అంటే శుభ్మన్ గిల్ నేను సూర్యకుమార్ యాదవ్ని కంపేర్ చేస్తే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో మెచ్యూరిటీ ఉంటుంది, కానీ శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో మెచ్యూరిటీ ఉండదన్నమాట. సో ఆ క్రమంలో అలా జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఫీల్డింగ్కి సంబంధించి ప్రాక్టీస్ సెషన్స్లో మన ఆటగాళ్ళు బాగా అంటే బాగా రాణించాలి. సో బాగా రాణించకపోతే పరిస్థితులు తారుమారవుతాయి అన్నమాట. అయితే ఇక ఆ విషయాన్ని ప్రపంచ దిగ్గజాలు నొక్కి వక్కాడిస్తున్నారు. ముఖ్యంగా 5 T20 మ్యాచ్లో పర్ఫెక్ట్గా ఆడాలి, ఫీల్డింగ్ తప్పిదాలు చేయకూడదు, బౌలింగ్లో no ball, third umpire issues చేయకూడదు. ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకున్న తర్వాత మాత్రమే T20 world కప్లో భారత్ రాణించగలదు. ఎందుకంటే ఈసారి పోటీ మామూలుగా లేదు అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, మీ గనక క్రికెట్ అప్డేట్స్ కనుక షార్ట్స్ రూపంలో కావాలనుకుంటే మాత్రం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో షార్ట్స్ అని పెట్టండి. Thank you.